హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఇటు చూసారా ఎంత బాగున్నాయో ఈ శంకుచక్ర త్రిశూలాలను చూస్తుంటే మేము ఎక్కడికి వచ్చామో, ఏ గుడికి వచ్చామో మీకు అర్థమైపోయింది అనుకుంటాను. మేమైతే హైదరాబాద్లో ఉన్న Jubilee Hill's పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చాము. మేము ఎప్పుడు ఇండియాకి వచ్చినా కానీ ఈ ఆలయంకి అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాము. హైదరాబాద్లో Jubilee Hill's పెద్దమ్మ తల్లి టెంపుల్ అంటే తెలియని వాళ్ళే ఉండరు, అంత ఫేమస్ ఆలయం ఇది. ఈ ఆలయం అంతా కూడా 7 ఎకర్స్ ఉంటుంది. చాలా స్పేషియస్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని వచ్చేసి 1993 సంవత్సరంలో స్టార్ట్ చేసి ఒక సంవత్సరం లోపే దీన్ని ఈ ఆలయం అంతా కట్టడం అయితే పూర్తి చేశారన్నమాట. ఈ ఆలయాన్ని కాంగ్రెస్ నాయకుడైన దివంగత నేత జనార్దన రెడ్డి గారు కట్టించారంట. ఆయన అమ్మవారికి మహాభక్తుడు. ఈ ఆలయం చూడండి ఎంత పెద్దగా ఉందో. రాజగోపురం వచ్చేసి 7వ అంతస్తులో ఉందంట. అదే గర్భగుడి అయితే 5వ అంతస్తులో ఉందంట. ఇక్కడ గణపతి, లక్ష్మి, సరస్వతి ఆలయాలు కూడా ఉన్నాయి. అలాగే నాగదేవత ఆలయం కూడా ఉంది. ముందు రాగానే అయితే బయటనే మనం కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వాటర్ అదంతా కూడా ఉంటుంది. అక్కడ కాళ్ళు చేతులు కడుక్కొని గుడిలోకి ఎంటర్ అవ్వాలి. సో ఇక రాగానే అయితే ఇక్కడైతే పెద్ద గజస్తంభం ఉంది, చాలా బాగుంటుంది. లోపలికి వచ్చాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి జనాలు అయితే అక్కడ కోరిన కోరికలు నెరవేరడానికి రూపాయి బిళ్ళనైతే నిలబెడుతున్నారు. ఈ గుడిలో ఇది చాలా ప్రత్యేకము. ఇక్కడ చూడండి, ఎవరైనా వాళ్ళ మనసులో కోరికలు నెరవేరాలంటే ఇక్కడ రూపాయి బిళ్ళ నిలబెడితే మాత్రం ఖచ్చితంగా ఆ కోరిక జరుగుతుందని ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్క భక్తుడి నమ్మకము. మాకు కూడా ఈ అమ్మవారు అంటే చాలా ఇష్టము. మేము ఎప్పుడు ఇండియాకి వచ్చినా కానీ మర్చిపోకుండా Jubilee Hill's పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చి దర్శనం చేసుకుంటాము. దసరా, నవరాత్రులు, ఆషాఢ బోనాలు మొన్ననే జరిగినాయి. ఎంతో ఘనంగా అయితే ఇక్కడ చేస్తూ ఉంటారు. మంగళవారము, శుక్రవారం అయితే చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. ఇక్కడైతే వెహికల్ పూజ చేయించుకునే వాళ్ళు, ఇలా చాలామంది బోనం వేసిన వాళ్ళు పూజ జరిపించుకొని ఇక్కడే వంటలు అవన్నీ కూడా చేసుకునే వాళ్ళు చాలామంది వస్తుంటారు. మేము కూడా అమ్మవారికి చక్కగా ఒడి బియ్యం పోసాము. అలాగే దర్శనం కూడా చేసేసుకొని బయటకైతే వచ్చినాం. లోపలైతే ఫొటోస్, వీడియోస్ తీయడానికి అస్సలు అలో చేయరు. ఏదో ధైర్యం చేసి అయితే తీసిన అనమాట. ఒడి బియ్యం పోసే వాళ్ళైతే ముందుగానే కౌంటర్ దగ్గర అయితే టికెట్ తీసుకొని వచ్చిన తర్వాతనే వాళ్ళు ఒడి బియ్యం అయితే పోయించుకుంటారు. అక్కడ చూడండి, ఆ ఆలయంలో అయితే అందరు అష్టలక్ష్ముల విగ్రహాలు అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది. ఆ తర్వాత అక్కడ నుంచి బయటకు అయితే వచ్చేసినాం. బయట అయితే అక్కడ చూడండి, ఆ వైట్ బిల్డింగ్ ఉంది కదా, ఆ వైట్ బిల్డింగ్లో అయితే ప్రసాదము, అలాగే చేతికి కట్టుకునే కంకణాల దారాలు అవన్నీ కూడా దొరుకుతాయి. చాలా మహిమగల తల్లి పెద్దమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి ఏ ఒక్క కోరిక నిజాయితీగా మనం కోరుకుంటే మాత్రం ఇట్టే నెరవేరుతుంది. అంత మహిమ ఉంటుంది ఇక్కడ. సో ఇంక అక్కడి నుంచి అయితే మేము బయటకైతే వచ్చేసాము. ఇంకా మేమైతే ట్యాంక్ బండ్ దగ్గరికి వచ్చేసాము. ట్యాంక్ బండ్ కన్నా కూడా హుసేన్ సాగర్ అంటేనే నాకు బాగా తెలుసు అనమాట. చిన్నప్పుడైతే ఎక్కువగా హుసేన్ సాగర్ బుద్ధుడి బొమ్మ అంటేనే ఏదన్నా బస్సులో వెళ్ళేటప్పుడు ఇలా హైదరాబాద్ మీదుగా బస్సులో వెళ్తున్నప్పుడు అయితే హుస్సేన్ సాగర్ వచ్చింది, బుద్ధుడి బొమ్మ వచ్చిందంటే టక్కని లేచి బస్సులో కిటికీలో నుంచి చూస్తూ ఉండేవాళ్ళం. అబ్బా మన జెండా చూడండి రెపరెపలాడుతుంది, ఎంత చక్కగా ఉందో, చాలా బాగుంది. చాలా విశాలంగా చేసిండ్రు రోడ్డు అంతా కూడా, ఎంత బాగుందో చూడండి. ఎన్నోసార్లు హైదరాబాద్ వస్తాం కానీ ఒక్కసారి కూడా ఈ ట్యాంక్ బండ్ దగ్గర నిల్చుండి అంతా కూడా తిరగలేదనమాట. నాకు చాలాసార్లు అనిపించింది వెళ్ళి అక్కడ నిల్చుండి హాయిగా ప్రశాంతంగా తిరిగి రావాలని చెప్పేసి. హైదరాబాద్ వస్తే ఒక పని మీద రాము, ఒక 3-4 పనులు పెట్టుకొని వస్తాం అనమాట. ఆ పనులన్నీ పూర్తి చేసుకునేసరికి సాయంత్రం అయిపోద్ది, ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. హైదరాబాద్లో ఇవన్నీ తిరగాలంటే ఎంత లేదన్నా ఒక 2-3 రోజులు ప్లాన్ చేసుకొని రావాలి. అప్పుడే ఇవన్నీ కూడా చక్కగా హాయిగా ప్రశాంతంగా తిరగచ్చు. బుద్ధుడి బొమ్మ చూడండి ఎంత బాగుందో. అలాగే ఇటువైపు అయితే చాలా విగ్రహాలు ఉంటాయి, తిక్కన, పోతన, శ్రీకృష్ణదేవరాయలు, ఇవన్నీ వేమన, ఇవన్నీ విగ్రహాలు ఉంటాయి. ఈ ప్లేస్ చూడండి ఎంత బాగుందో, అన్ని పావురాలే. ఈ ప్లేస్ అంటే నాకు భలే ఇష్టము. ఎప్పుడు కూడా దిగి అయితే ఎక్స్పీరియన్స్ చేయలేదు, ఊరక మా బస్సులో నుంచి కానీ ఇట్లా కార్లో నుంచి చూడడమే తప్పించి దిగలేదనమాట. అక్కడ చూడండి దూరంగా కనబడుతుంది కదా అంబేద్కర్ విగ్రహము, అదైతే దాదాపు 125 అడుగులు ఉంటుందంట. వెళ్ళి ఇంతవరకు కూడా చూడలేదు. దాని పక్కనే అయితే చాలా పెద్దగా కట్టారు సెక్రటేరియట్. ఇవన్నీ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి చూసుకుంటూ వెళ్తుంటే అయితే అబ్బా హైదరాబాద్ ఎంత బాగా డెవలప్ చేసిండ్రని చెప్పేసి అయితే మనసుకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా అయితే పోంగ పోంగ అయితే ఇదిగోండి దుర్గమ్మ చెరువు కేబుల్ బ్రిడ్జ్ చూసిన తర్వాత అయితే అసలు మేము హైదరాబాద్లోనే ఉన్నామా లేకపోతే ఇంకేదన్నా ఫారెన్ కంట్రీకి వచ్చినామా అనిపిస్తుంది. అంత బాగుంది, ఎంత చేంజ్ అయిపోయింది అసలుకి హైదరాబాదు. హైదరాబాద్ అంటే ఒక బుద్ధుడి బొమ్మ, గోల్కొండ కోట ఇలా కొన్ని గుర్తుకొచ్చేటి. ఇప్పుడైతే ఇవన్నీ చూస్తుంటే చాలా గర్వంగా ఉంది, ఎంత మారిపోయిందని చెప్పేసి చాలా హ్యాపీగా ఉంది. మేము వేరే వేరే దేశాలలో చూసినప్పుడు వావ్ ఈ దేశంలో ఇట్లుంది, అక్కడ అది అట్లుంది అని చెప్పేసి చాలా ఇట్లా ఎగ్జైటింగ్గా చూసేవాళ్ళము. ఇప్పుడైతే నేనైతే హైదరాబాద్ని ఎగ్జైటింగ్గా చూస్తున్నా. ఓ ఇంకా ఇక్కడ ఏం చేంజ్ అయిపోయినాయి, ఇంక ఇక్కడ ఏం చేంజ్ అయినాయి అని చెప్పేసి నెక్స్ట్ ఏం వస్తుందని అయితే మేమందరం కూడా చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నాము. అంత గర్వంగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉంది మనసుకైతే. ఇంత మన దేశంలో మన హైదరాబాద్ ఇంత చేంజ్ కావడం అనేది. ఇంకా ముందుకు వస్తుంటే అయితే వావ్ వావ్ అనిపిస్తుంది. ఆ బిల్డింగ్స్ అయితే ఒక్కొక్కటి ఎంత పెద్దగా కనబడుతున్నాయో అసలుకి. నాకైతే దిగి అక్కడే నిల్చుండి అవన్నీ చూడాలనిపించింది. కాకపోతే అసలుకి ఈ ట్రాఫిక్లో ఎక్కడ దిగలేము. ఇంకా పోయే కొంది అయితే వీడియో అయితే తీసిన అనమాట. వావ్ ఈ బిల్డింగ్స్ ఏంది అసలుకి, ఒక్కొక్క బిల్డింగ్ అయితే సూపర్ హైట్ ఉన్నాయి. ఈవెన్ ఈ ప్లేస్ అంతా కూడా చాలా విశాలంగా ఉంది. ఈ ప్లేస్ని చూస్తుంటే నాకైతే ఏదో ఫారెన్ కంట్రీస్లో డౌన్ టౌన్కి వచ్చామా అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది అనమాట. ఈవెన్ ఎన్ని రోజులైంది మేము హైదరాబాద్ చూడక, ఇట్లా చూస్తుంటే మస్తుంది నిజంగా. మేమైతే అమెరికా, సౌదీ ఇలాంటి కొన్ని దేశాలు చూసినప్పుడు అయితే ఇలాంటి బిల్డింగ్స్ చూసినప్పుడు వావ్ ఇక్కడ బిల్డింగ్స్ చూడు ఎంత బాగున్నాయి అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు మన హైదరాబాద్లో ఇట్లా చూస్తుంటే వావ్ వావ్ అని ఇట్లా తల మొత్తం పైకెత్తి మరీ చూస్తున్నాం అనమాట.
చాలా హ్యాపీ ఉంది ఇట్లా చూస్తుంటే అయితే నాకైతే. అబ్బా ఈ ఏరియా చూసారా, ఈ ఏరియా మొత్తం కూడా అన్ని సాఫ్ట్వేర్ కంపెనీసే ఉన్నట్లున్నాయి. బాగా రిచ్గా ఉంది ఈ ఏరియా అంతా కూడా. ఇంకా కొద్ది దూరం వెళ్తే ఇనార్బిట్ మాల్ వస్తుంది. అలాంటి మాల్ అయితే ఎన్నో ఉన్నాయి హైదరాబాద్లో. ఇంకా మంచిగా మెట్రో కూడా వచ్చింది. నేనైతే మెట్రో ఎక్స్పీరియన్స్ కూడా చేయలేదు, చాలా బాధగా ఉంది. ఇక మన భాగ్యనగరంలో అంటే దొరకందంటూ ఉండదు, సర్వం దొరుకుతాయి ఇక్కడే. ఇక నచ్చిన తిండి తినొచ్చు, కోరిన బట్ట కట్టుకోవచ్చు అనమాట. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే అయితే మన భాగ్యనగరం గురించి 10 నిమిషాలల్లో అయిపోయే ముచ్చటగానే కాదు ఇది. హైదరాబాద్ అంటేనే ఒక చరిత్ర. ఇక ఇట్లా ఎంతోమంది ఎన్నో దేశాల వాళ్ళు, ఎన్నో రాష్ట్రాల వాళ్ళు అయితే ఇక్కడైతే వస్తూ ఉంటారు. చాయ్ దుకాణం వాళ్ళ దగ్గర నుంచి ఎంఎన్సీ కంపెనీల దాకా అయితే కూడా హ్యాపీగా బతకచ్చు ఇక్కడ. వాళ్ళ భాష ఏదైనా భావాలతోటి అర్థం చేసుకొని అలయ్ బలయ్ చేసుకుంటారనమాట. అంత గొప్ప నగరం ఇది. ఇక ఈ నగరంలోకి వచ్చిన తర్వాత ఫేమస్ బిర్యానీ తినకుండా నేను నిజామాబాద్ పోయిందనుకో నా కడుపు అయితే అస్సలు ఊరుకోదు. సో ఇక ఫుల్ ఆకలేస్తుంది అందరికి కూడా. చక్కగా మేమైతే ప్యారడైజ్ బిర్యానీ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే లోపే నా ఫోన్లో అయితే ఛార్జింగ్ అయితే అయిపోతుంది. ఇంక ఇంతటితోటైతే ఈ వీడియోనైతే ఆపేస్తున్నాను. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను.